హాయ్ ఫ్రెండ్స్, నా జుట్టు అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. అంతా నాకు మధ్యలో అంతా వైట్ హెయిర్స్ వస్తాయి. నేను డైరెక్ట్ వీడియోలకు అనేది వస్తున్నాను. ఇలా అనేది ఉంటాయండి. ఒక చిన్న ఇంగ్రీడియంట్తో నా జుట్టు ఇంత బ్లాక్గా అనేది నేను చేసుకున్నాను. హోమ్ మేడ్గా ఇలా అనేది చేసుకోవచ్చు మనం, ఎటువంటి కెమికల్స్ అనేది వాడుకోకుండా. నేనైతే బయట కెమికల్స్తో వచ్చే ఇంగ్రీడియంట్ అన్నీ వాడానండి, ప్యాకెట్స్ అంతా. నా వాటి వల్ల ఏంటంటే నాకు ఒక కన్ను అనేది చూపు చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు నేను కళ్ళద్దాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇవంతా వాడుకోకుండా నేను న్యాచురల్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే నా జుట్టును అనేది నేను ఇంత బ్లాక్గా అనేది చేసుకున్నాను. చూడండి, మనం ఏదన్నా కానీ అండి ట్రై చేస్తూ పోతూ ఉంటేనే మనకి ఇంత బ్లాక్ అనేది వస్తాయన్నమాట. ఒకసారి పెట్టాము, రెండు సార్లు పెట్టాము అంటే రాదండి. చూడండి, నేను నీకు దువ్వి కూడా చూపిస్తున్నాను. చూడండి, ఎంత ఇది అనమాట ఆ ఐటము. ఈ ఐటమ్ని మనం పత్తా అంటారనమాట. ఇది మనకు కిల్లీ షాప్ వాళ్ళ దగ్గర దొరుకుతుంది. పత్తా అని అడిగితే వాళ్ళు ఇస్తారండి. ఇదైతే నేను హండ్రెడ్ రూపీస్ పెట్టుకున్నాను, ఇంకా ఎక్కువే వచ్చింది. అది వేరే వాళ్ళకి కొద్దిగా ఇచ్చాను అనమాట. అది అంటే వాళ్ళు సగం నేను సగం తెచ్చుకున్నాము అది అనమాట. ఇది ఒక చిన్న ముక్క అనేది వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకునేసి మనం గోరింటాకులో కలుపుకున్నామంటే చాలా బాగా ఎర్రగా అనేది వస్తుంది. గోరింటాకు మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, లేదు కిల్లీ షాప్ వాళ్ళని అడిగినా కానీ మీకు ఇస్తారనమాట. ఇది గోరింటాకు. గోరింటాకుని ప్లెయిన్ గోరింటాకుని ఒక నిమ్మదబ్బ వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టుకోండి. ఇది ఒక చిన్న ముక్క అండి నేను వేసింది. చిన్న ముక్కని వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టామంటే ఇలా నీట్గా అనేది కరుగుతుంది. ఎందుకంటే అది గట్టిగా ఉంటుందన్నమాట. ఇట్లా వేడి నీళ్ళల్లో వేసుకునేసి కరగబెట్టుకొని నీళ్ళు చల్లారిన తర్వాత నీట్గా ఇదంతా కలుపుకునేసేయండి. కలిపి గోరింటాకులో అనేది కలిపేసుకునేసేయండి. ప్రతి ఒక్క దగ్గర దొరుకుతుందండి. పత్తా అని అడగండి, వాళ్ళే ఇస్తారు. కిళ్ళీలో కిళ్ళీ ఎర్రగా పండడానికి వాడతారనమాట. మనం మెహందీలోకి కూడా ఇది వాడుకోవచ్చు. మనం చేతికి గోరింటాకు పెట్టుకునే దానికి కూడా ఇలా నీట్గా అనేది దాంట్లో మొత్తం అనేది నీట్గా కలిసేటట్టు బాగా నీట్గా కలుపుకోండి ఒక స్పూన్ సహాయంతో. కలుపుకునేసి ఇలా గోరింటాకుని తలకు అనేది పెట్టుకోండి. మీరు గోరింటాకు కానీ లేదు గోరింటాకు మెహందీ పౌడర్ అమ్ముతారు కదా, గోరింటాకు ప్యాకెట్, అది కూడా మనం కలిపి పెట్టుకోవచ్చండి. చాలా బాగా పండుతుంది. మీరు ప్యాకెట్ పౌడరే వాడుకోండి. పౌడర్ వల్ల బాగా అతుక్కుంటుందండి మీకు ఆకు కన్నా. చూడండి ఇలా అనేది ఎంత బాగా పండిందో చూడండి. మా వారికి కూడా నేను పెట్టి చూపిస్తాను. మా వారికి కూడా వైట్ హెయిర్స్ లైట్ లైట్గా ఉన్నాయన్నమాట. తనకి కూడా నేను పెట్టి ఎలా వచ్చింది మీకు చూపిస్తాను. చూడండి, మీరు పెట్టక ముందు చూసారు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు పెడుతున్నాను నీట్గా. మా వారికి అది గోరింటాకు పౌడర్లో వేసి పెడుతున్నానండి. పౌడర్ అనేది ఏంటంటే మనకు కొద్దిగా జిడ్డు శాతం ఉంటుందండి, బాగా తలకు అనేది పట్టి ఉంటుంది అనమాట. బాగా పనిచేస్తుంది ఆకు కన్నా. ఆకు ఏంటంటే మనకు పెడుతూ ఉంటే తలకు అనేది అంటుకోకుండా రాలిపోతూ ఉంటుంది. ఇది అలా కాదనమాట, నీట్గా పట్టుకుంటుంది. మీకు గోరింటాకు పౌడర్ మంచి కంపెనీది కనుక దొరికితే గోరింటాకు పౌడర్ అనేది తెచ్చి పెట్టుకునేసి దాన్ని వాడుకోండి. చాలా అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి ఇంత బ్లాక్గా హెయిర్స్ అనేది ఎంత బ్లాక్గా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.